మీదికెళ్ళి తిన్న ఇత్తాలన్నీ కప్పిందాట.
ఆ.
పడవలు తెల్లారుతున్నాయి, బ్రహ్మనాథులు పడుతున్నాయి, గాలగొల్లు గుజు కలలు తెల్లారుతున్నాయి, యూరగొల్లు గుజు యువలు తెల్లారుతున్నాయి. ఆ కొల్లపురి పట్టం లోపల ఆ కోమటి బీద సౌకారి, బీద సౌకారు అయితే ఆ తినబోదామంటే తిండికి లేదు, కట్టబోదామంటే వస్త్రం లేదు.
అవునవును. ఆహా. ఆ.
ఆ సౌకారి భార్య భర్తలు ఇద్దరికి ఒక్కటే కట్టుబట్ట ఉన్నది.
అవునవును. ఆ.
భార్య భర్తకే బయటకు వెళ్తే ఆ బట్ట కట్టుకొని పోవాలి, భర్త బయటకు వెళ్తే ఆ బట్ట కట్టుకొని పోవాలి.
ఆ. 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 ఆ.
అంత బీద వాళ్ళు ఆ కోమట్లు.
ఆహా.
ఆ కోమట్ల ఇంట ఉన్నది జస్ట్ దెయ్యం.
ఆ.
అటువంటి ఒక్క ఆ కోమట్టకు ఉన్నది కర్రావు.
ఆ. అవునవును.
కర్రావు చూసింది.
ఆ.
మరి కోమటి చెల్లవ కర్రావును మంద లోపల కొట్టేస్తాను, కర్రావును అటువంటి నాకు ముంగటేసుకొని కోమటి చెల్లవ వస్తుంటే
ఆ.
ఆ కోమట్లకి తిందమంటే తిండి లేదు.
అవునవును.
ఆవు గేడికి వెళ్ళి పెడతారు.
అవు.
ఆ ఆవు అను అటు మేసుకుంటా ఇటు మేసుకుంటా అటు మేసుకుంటా ఇటు మేసుకుంటా గాదర్ర పిండ మీద తిండి ఇత్తారు మేస్తున్నాయి.
అవునవును.
ఇత్తారు మెయ్యంగా మెయ్యంగా భగవంతుడు చూసిన బయట పడ్డాడాట.
ఆ.
ఆ భగవంతుని చూసింది కోమటి చెల్లవ.
అరే.
అరే ఎంత మోసం అయిపోయాయి ఈ కోమట, ఆ యొక్క ఈ పెంట మీద ఎవరో చచ్చిపోయిండు.
ఆహా.
అచ్చిపోయి పాలైతే అని మెసులుతున్నాడు.
అవునవును.
భగవంత గిద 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 ఉరికి వచ్చింది.
ఆ.
ఆ భర్తకు సగం సీరిచ్చింది.
ఆ.
భార్య భర్తలు ఇద్దరు వచ్చి ఆ భావనయం తీసుకొని లోగిళ్ళకి వెళ్ళిపోయిండ్రు.
ఆ. ఆ.
ఆ అబ్బా కోమటి చెల్లవ భక్తి చూస్తున్నా అని ఏం చేసింది, ఎడమకున్న పక్క కుడికి బొర్రిండు.
ఆహా. అవు.
పెద్ద పెద్ద ఉప్పు ఒట్టాలు బట్టి ఆ దెబ్బలు తాకిన కాడ కాపులు కొట్టిన దెబ్బల కాడ పేయంత కాపింది.
ఆ. అరే.
ఆ ఎడమకున్న పక్క కుడికి బొర్రి ఆ ఆకలై కోమటి చెల్లవ భక్తి చూస్తాను.
ఆ.
ఉట్టి మీద ఆ యొక్క కర్రావు పాలున్నాయి.
ఆ.
ఆ ఉట్టికే చెయ్యి చూపిండు.
ఆ.
అయ్యా ఆకలి అవుతుంది పాలు తాగుతావా అని కోమటి చెల్లవ ఉట్టి మీద పాలు తెచ్చి ఆ భావనయ్యకు తాగిపించింది.
ఆ. ఆ. అవునవును.
లేచి కూర్చొని బ్రాహ్మణయ్య ఏమంటున్నాడు, ఏమిటే కోమటి చెల్లవ కాదు ఏమైంది వాళ్ళు పెద్ద మీద అటువంటి వాళ్ళ చచ్చిపోయాడు యావనయ్యక తీసుకొచ్చి ఉట్టమూర్తానా నీ కొడుకు ఈరయ్య చచ్చిపోతాడు సుమా అన్నది.
ఆహా. ఆహా. ఆ. అవునవును.
ఏందయ్యా?
నా ఉప్పు బత్తాలు పెట్టిన చచ్చిపోయి బతికించినావు కాబట్టి నీ కొడుకు ఈరయ్య చచ్చిపోతాడమ్మా.
ఆ.
అయ్యా, నేను నేను రాగా నా కొడుకుని తెచ్చుకున్నా, పొంగ నా కొడుకుని తీసుకుపోతాను అయ్యా. అయితే నా కొడుకు ఆ యొక్క పాలాయన ముడతాన చచ్చిపోతే చచ్చిపోని అయ్యా.
చచ్చిపోతే చచ్చిపోయి నా కొడుకు అన్నది.
ఆ.
చెల్లవ్వా నాకు ఆ ఉట్టి మీద పాలు కర్రావు పాలు పోసినావు కాబట్టి నీ కర్రావు కూడా చచ్చిపోద్దమ్మా.
ఆ. ఆహా. అవునవును.
అయ్యా నేను తెచ్చుకో, నేను రాంగ ఇట్లా ఆగుని తేలేను, పోంగ ఇట్లా నా ఆగును వండబోను అయ్యా. నీకు పాలు తాగిన ముడతాను ఆ యొక్క కర్ర చచ్చిపోతా అంటుంటే చచ్చిపోతే చచ్చిపోనయ్యా.
కోమటి చెల్లమ్మ భక్తి ఎంత మంచిగా ఉన్నది అన్నాడు దేవుడు. కాపుదాని భక్తి ఎంత మంచిగా ఉన్నది అన్నాడా.
అరే దేవదంగమయ్యా గిరగిర గిరగిర గిర మూడు తొమల కాడికి వచ్చిండు. మూడు తోమల కాడికి వచ్చిండు దేవదంగమయ్యా. కోమట్ల ఇంట్లో జ్యేష్ఠదేవి తాండవం ఆడుతున్నది. కాపుల ఇంట్లో అష్టలక్ష్మి అనగా తాండవం ఆడుతున్నది. బిడ్డరా ఓ బిడ్డ, కాపుల ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బిడ్డ రాయని పిలిచిండు. లక్ష్మీదేవి వచ్చింది, శంకరుడు కుడితుల మీద కూర్చుంది. మరి కోమట్ల ఇండ్లలో ఉన్న జ్యేష్ఠదేవి ఓ బిడ్డ రాయే బిడ్డ అని పెద్ద బిడ్డ జ్యేష్ఠదేవిని పిలిచి వరకల్లా కోమట్ల ఇంటికి జ్యేష్ఠదేవి వచ్చింది. తుల మీద కూర్చుంది శివునికి. ఓ బిడ్డ, కాపులు గురువాని కాయలేక గురువారి పాలు చేసింది. పన్నెండు సంవత్సరాల దాకా కాపులను తిన్న కాడ తినద్దు, ఉన్న కాడ ఉండద్దు, పన్న కాడ నిద్ర పట్టద్దు. అడగత్తర పిల్లి అవతారం వేసుకుపోయి కాళ్ళ మీద తెమ్మి ఆవంటే ఆవులు, గోవులు, ఎండి బంగారం, భూములు, జాగాలన్నీ పోవాలి. పన్నెండేళ్ళ దాకా కాపులు అష్టకష్టాలు పెట్టాలి లే బిడ్డ. దేవి నువ్వు వెళ్ళిపోమన్నాడు కాపుల ఇళ్ళకు. ఆగో లక్ష్మీదేవిని పిలిచిండు. కోమట్ల ఇంటికి వెళ్ళిపో బిడ్డ, కోమట్ల భక్తి మంచి ఉంది, చచ్చిపోయడం బతికి ఇచ్చింది బిడ్డ నన్ను. మరి కోమట్లకు తరాదందు దండందు సాయికారం ఉండాలి. కోమటల్లో పెళ్ళాలు కొడలు బట్టి పోయే మాట రావద్దు. రూపాయి సామాన్ తెస్తే రూపాయి సా రూపాయిన్నర బరకత్ ఉండాలి. లక్ష్మీదేవిని తీసిండు, కోమట్ల ఇంట్లో వేసిండు. దేవతంగమై ఎండుకొండకి వెళ్ళిపోయిండు. కృష్ణదేవి అడగత్తల పిల్లి అవతారం వేసుకొని రమ రమ రావణ రామ రాఘవ రామ రామ. పోతున్నాడు.
రామ రాఘవ రామ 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 రామ
అడగత్తల బిల్లి అవతారం ఎత్తుకొని ఎప్పుడు లోగిళ్ళ పోతున్నదో కాళ్ళల్ల కర్ర బిల్లి మేమంటే రా కాబుల్ల ఆవులు గోవులు మరణం అవుతున్నాయో. ఆవులు చచ్చిపోతాయి, గోవులే చచ్చిపోతాయి. రాముడు రావణ
రాఘవ రామ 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 రామ.
ఎండి బంగారం ఇల్లు మాయమవుతున్నది. అవి రాళ్ళవారం గుడిచి కొల్లపోయి మట్టం లోపల చేతికి వచ్చిన పంట పొలాలు పొలాలన్నీ కొట్టుకుపోతున్నాయట. తినబోదా వంటగా.
తినబోదా వంటగాల తిండికి లేపాయరా రాఘవ రాఘవ రామ రామ. ఓ కాపోళ్ళకు తినబోదే వాడి తిండికి దొరుకుతలేదు.
ఆ
అడగత్తల పిల్లి అటువంటి వరంగం యావన్న కొద్ది అటువంటి అన్ని మాయం అయిపోతున్నాయి.
ఆ
చిన్న గుడ్ల మీద చిన్న లాగల మంద, పెద్ద గుడ్ల మీద పెద్ద లాగల మంద, ఆవులు గోవులు ఎండి బంగారం మొత్తం మాయాలు మరణం అవుతున్నాయట. కాపు నీలవ్వకు గుడ్డలకు పిల్లి అంటున్నాయి నీలమ్మకు.
ఓ ఆ
ఏమి రోని కొడుకులారా కొడుకులాలు,
ఓ
ఏమి రోని కొడుకులారా కొడుకులారా, రండి రండి కొడుకులారా కొడుకులాలు,
కొడుకులాలో
ఇయ్యల ఈ రోజు నారా కొడుకులారా, ఇయ్యల ఈ రోజు నాడు కొడుకులాలు.
కొడుకులాలో
ఓ కొడుక మీకు ఆకలి అవుతుందంటే కొడుక నిన్న నవ మాసాలు మోది మిమ్మల్ని కొడుకు మీకు అన్నం పెట్టే తల్లిని కాకపోతిరా అయ్యా. కొడుకా తినబోదాం అంటే కొడుకా కొడుకులారా, కొడుకా తిండికి లేకబాయే కొడుకులారా,
కొడుకులారా
అయ్యా మీరు ఉంటాక ఉందు కొడుకులారా. ఎండి బంగారం భూములు సాగలు మనకుండే ఎంత ఉన్నది కొడక నవరత్నాలు వడ్ర వైరాలు ఉన్నాయి. ఇలా ఎవరి చెట్టోడు పుట్టిండో కొడక ఆరుగురు లోపల తినబోదామంటే తిండికి లేకుండా అయిపాయ కొడుకులారా.
ఈడనమ్మా
అవ్వ అన్నమంటారా కొడుకులారా, ఏడుకెళ్ళి వెత్తు కొడుకా నా కొడుకులారా, నల్ల వర్షాలు కుడితే నా కొడుకా, నల్ల వర్షాలు కుడిచి పంట పొలాలు కొట్టుక బాయరా అయ్యో.
నా కొడుకా ఆకలి అవుతుంది అమ్మో,
ఓ కొడుకా ఆకలి.
ఆకలి అవ్వా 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 ఆకలి అయితే ఉన్నదే నావ్వా, ఆకలైతే నాది కడుపు నావా, అల తేరుతున్నదవ్వా నావ్వా, తుమలైన నాది కడుపు నావా, అవ్వ నాకు ఆకలైందే అవ్వా.
అయ్య కొడుకులాలా, మన ఊరిలో మరి ఎవరి దగ్గర ఏమి లేదురా. ఓ కొడక, నా తోడ పుట్టినోళ్ళు కూడ పెరిగినోళ్ళు కొడక ఎలగంగ చేయలేదు కలగంగ రాజులు తల్లికి తగులు మీకు వేరే బావలు. ఓ నాదా ఆదిరెడ్డి, ఆరుగురు కొడుకుల తోలు కోరి నాదా, నా అన్నగల్ల పట్టం పోతే నాదా, నా అన్నగల్లు కొడుకులకు బుక్కడి బుక్కడి వేస్తే నాదా, నా కొడుకులు బత్తలు లేకపోతే కొడుకుల భారం పోతదే నాదు. ఒరే బండి కొడుకులారా కొడుకులారా, అయ్యా కొడుకుల తోలుకోని నీలమ్మదేవి, కొడుకుల తోలుకోని కొల్లపురి పట్టం పొలమారు వీధికెళ్ళి పొలమారావని అడుగు పెడుతున్నది నీలమ్మ. నీలమ్మలే ఎప్పుడు పొలమారు మీద అడుగు పెట్టింది దాటి అటువంటి మన మునులను యోగులను సన్యాసులను అటువంటి అచ్చగల్ల బిచ్చగల్ల కొట్టే వాళ్ళ శకునం వల్ల అయ్యా బాబాన కొల్లపూరి రాఘవరామ, బాబాన కొల్లపూరి బాబాన కొల్లపూరి రాఘవరామ, బాబాన కొల్లపూరి నాలుగు దిక్కులే రాఘవరామ, నాలుగు దిక్కులే నాలుగు దిశలకు రాఘవరామ, నాలుగు దిశలకు నాలుగు దిక్కులు ఏక మంటలేస్తున్నది కొల్లపూరి. కొల్లపూరి పట్టమే గాలిపోతుందా, కొల్లపూరి పట్టమే మంటలు ఎత్తుంటే పోయే తొవ్వల్ల ఎరువులు అన్నమాట. ఎరుగకు మరి సూచేవారు బల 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 మంట మండుతుంది కొల్లపూరి పట్టమంట గాలి పీరుతున్నది. భగవంతా ఎంత మోసం అయిపోయాలని భర్తరాజు రెడ్డి కాపు నీలమ్మ గిరిగిరి గిరిగిరి ఇంత గురికి వచ్చే వరకు ఏమన్నా తీసుకున్న వాళ్ళకి ముర్రడికి ముంత దొరికింది. కామలేని గొడ్డలి, పిడిలేని కొడవలి, అడుగు వేయని అంచె, మూలవేని సాట దొరికింది. గవన్నీ పట్టుకొని బయటకు వచ్చరా, గవన్నీ పట్టుకొని గవన్నీ పట్టుకొని బయటకు వచ్చరా, గవన్నీ పట్టుకొని అరెరెరెరెరెరే. పాపాన కొల్లపురి ఏక మంటలేసినప్పుడు మరి కాపునీలవ ఏమన్నా దొరుకు తిండికలు తీసుకొత్తను పోయిందా?
అవునవును.
అడుగులేని అంచె, మూలవేని సాట, కామలేని గుడ్డలి, పిడిలేని కొడవలి, మొర్రివేని ముంత దొరికింది.
ఆ ఆ ఆ ఆ
గవి తీసుకొని బయటకు వచ్చింది.
ఆహా.
ఆ కొల్లపురి పట్టం ఏక మంటలేసి మనం కాలి కూలి మనగా బొగ్గులైన నల్ల బొగ్గులు ఇట్లా సల్లమైంది.
అవునవును.
కొడగాయిగా ఏమి లేకుండా అయిపోయి దొంగలు పడతన్న ఒకటి పోతుంది, ఒకటి ఉంటది.
ఆహా. అవును.
అగ్గి పడ్డ ఊళ్ళో కొడక ఏమి మిగిలబోదురా నా నాయనాలరా.
ఆ.
కొడుక తోలుకున్న కాపు నీలవ్వ రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ అయ్య రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ
రామ రామ రామ
రండి రండి ఓ కొడుకులారా, రండి రండి ఓ కొడుకులారా, మనం వెళ్ళి పోదామురా, రండి రండి ఓ కొడుకులారా.
రామ రామ.